Hi hello friends, Anjibabu YouTube channel subscribe చేసుకోండి. మంచి వ్యక్తి అన్న.
Thank you, thank you.
Subscribe.
Hello YouTube ప్రియులారా, కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. థాయిలాండ్లోన ఫోర్త్ డే మీటింగ్ అయిపోతేనే మేము షాపింగ్ మాల్స్కి వచ్చేసాం కదండి. అక్కడ ఫస్ట్ పార్ట్ చూపించానండి అసలుకి షాపింగ్ మాల్స్ అంతా ఎలాగుంది ఏమనేది, దాంట్లో ఏ ఐటమ్స్ దొరుకుతాయి అనేది. ఎవరన్నా చూడకపోతే గిన వెళ్ళి ఆ వీడియో చూడండి. ఇదైతే గిన ఆ షాపింగ్ మాల్కి కంటిన్యూ అండి, పార్ట్ టూ అండి. ఈ వీడియోలో వచ్చేసి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అండి. ఇంకా నాయకైతే గిన చూడండి, చిన్నపిల్లల వస్తువులన్నీ చూశాడు. అన్నీ చూడడానికైతే బాగున్నాయండి. క్వాలిటీ కానీ అసలు ప్రోడక్ట్ కానీ అసలుకి చాలా డిఫరెంట్గా బాగున్నాయి. కాకపోతే ఏమంటే అంటే ఫిక్స్డ్ రేట్ అనమాట. అసలుకి చాలా కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. మనమైతే గిన ఏవో చిన్న చిన్న వస్తువులు అయితే తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించిన మేమైతే గిన అసలుకి ఐటమ్స్ అయితే గిన మనము మన సైడ్ దొరకవండి, అలాంటివి కూడా ఉన్నాయి. అదిగో చెప్తున్నాడు చూడండి, అసలుకి బాగుంది షాపింగ్ మాల్స్ బాగుంది, ఐటమ్స్ కూడా బాగున్నాయి, మీరు కూడా రండి థాయిలాండ్కి ఎంజాయ్ చేయండి అని చెప్తున్నాడు నాయక్ కూడా. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ పర్సులు కానీ అసలుకి కలర్ఫుల్గా అసలుకి అంత లేడీసేనండి. షాపింగ్ మాల్స్ మొత్తం ఉండేదంతా అక్కడ బిజినెస్ చేసేదంతా లేడీసే అనమాట. అసలుకి వాళ్ళు ఎందుకు పెట్టినారో అంతమందిని, వాళ్ళు చెప్పే ఆ ప్రైజ్కి మనమేమో బార్గెన్ చేయలేము, ఆ చెప్పిన రేటుకే తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అసలుకి. చూడండి అసలుకి మనోడు చూడండి స్టీల్ సెట్లు ఇస్తున్నాడు. ఇంకా లేడీస్ పర్సులు కానీ మనకి చూడండి. ఇంకా ముందుకి ఈ వీడియోలో ఒక యూట్యూబర్ రాబోతున్నాడు అండి, కడపకు చెందిన సార్ వచ్చేసి. ఆయన దాదాపుగా ఆయనకి పది లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ సార్ను కూడా నేను చూపించబోతున్నాను. అసలుకి ఆయనది ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్ అనమాట. ఆయన కూడా మాకు అక్కడ కలిశాడు, మా కంపెనీ తరపున ఆయన కూడా వర్క్ చేస్తున్నాడు కడపలోన, కలవడం జరిగింది. ఆయన మాటల్లోనే మీరు కూడా విందురు అసలుకి, ఇదే వీడియోలోనే ఉందన్నమాట. చూడండి అసలుకి అసలు ఈ ఐటమ్స్ ఏంటివో కూడా తెలియదు, ఎందుకు వాడతారో కూడా తెలియదు, ఊరికే చూస్తున్నాం అంతే. ఏమంటే ఎక్కువ పర్సెంటేజ్ అయితే అంటే డ్రెస్సెసే ఉన్నాయి మనకి, ఇంటికి వాడుకునేటివి రెగ్యులర్గా మన లేడీస్ వాడుకునేటివి, చిన్నపిల్లలు కానీ ఐటమ్స్ కానీ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఇట్లా చెవులకి వేసుకునేటివి కానీ, చేతులకు కానీ, దండలు కానీ, మనకి డ్రెస్సెస్ కానీ అలాంటివి చూస్తూనే ఉండండి అసలుకి. ఇంకా మన ఛానల్లో అయితే మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా రాబోతున్నాయండి. ఇంకా అసలుకి చూస్తూనే ఉండండి. మీరు చేయాల్సిందల్లా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి అసలుకి. నాకు ఈసారి నేను చెప్పిండే చూడండి, పది లక్షల సబ్స్క్రైబరు కడప. ఆల్రెడీ చూసి ఉంటారు మీరు ఈయన shorts కానీ వీడియోస్ కానీ. ఒక చిన్న పాపతో చేసినాడు ఈయన, ఆయన మేనగోడలు అంటే అసలుకి వాళ్ళ కడప స్లాంగ్లోన చాలా ఫేమస్ అనమాట అసలుకి. ఆయన అసలు ఆయన కలసడము డిఫరెంట్గా మాకు కూడా చెప్పినాడు అనమాట, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అని. సార్ కూడా ఏదో ఐటమ్స్ చూస్తున్నాడు, వాళ్ళతో మాట్లాడుతున్నాడు పాపము హిందీలోన కన్విన్స్ చేస్తున్నాడు వాళ్ళని, ఇదెంత అని ఏదన్నా కొనడానికి. వాళ్ళు చూస్తే గిన్న సస్యమీరా తగ్గనంటున్నారు. ఎంత ఇండియన్ సైకాలజీ కదా, మనము చెప్పిన రేటుకే తీసుకోబుద్ది కాదు కదా, ఖచ్చితంగా అంటే అంతో ఎంతో తగ్గించాము, అంతవరకు మనము బార్గెన్ చేస్తూనే ఉంటామన్నమాట. లేడీస్ అయినా మా సార్ అయితే తగ్గలేదు, బార్గెన్ చేస్తూనే ఉన్నాడు అసలుకి. చూడండి ఏదో నైల్ పాలిష్ ఏదో తీసుకోవాలనుకున్నాడు, అది ఇంకా అడుగుతూనే ఉన్నాడు ఆయన. ఆమె మాట్లాడుతూనే ఉంది, ఆమె అయితే కానీ తగ్గించలేదు, సార్ కూడా తీసుకోలేదు అసలుకి.
చూడండి ఇక్కడ లాస్ట్లో మేము ఇక్కడ సార్ చూడండి ఇంకా నా కళ్ళ చూసి ఎంతసేపు వీడియో చూసావా, నువ్వు ఏమన్నా వచ్చి మాట్లాడతావేమో తగ్గి అప్ప తీసుకుందాము ఏవో ఒకటి కలిసి తలాకు ఒకటి అంటున్నాడు అనమాట. నాకైతే గిన ఏం మాట్లాడతావు సార్, రాని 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 భాషతోనే మనకి రాదు కదా అని ఊకే ఉన్నాం. ఎక్కువ హిందీనే మాట్లాడతారండి వాళ్ళ తాయి కాక ఇంగ్లీష్లో కూడా మేనేజ్ చేయొచ్చు మనం అయితే గిన. ఐటమ్స్ చూడండి అసలుకి, అసలు ఈ లైట్స్ చూడండి కలర్ కలర్ఫుల్గా అసలుకి ఈ లైట్స్లోనే చాలా అసలుకి దగదగ మెరిసిపోతున్నాయి అనమాట. అసలుకి ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని రాబోతున్నాయండి. ఇంకా పటాయా నైట్ లైఫ్ అనేది తీశాను. తర్వాత మాది ఎయిర్పోర్ట్కి వచ్చేటప్పుడు, ఆ తర్వాత మనకి బ్యాంకాక్ కానీ పటాయా కానీ మనకి ఎట్లుంటుంది ట్రాఫిక్లో కానీ అలాంటివన్నీ మంచి మంచి వీడియోస్ అన్ని తీశానండి. మన ఛానల్లో రాబోతుంది, మీరైతే గిన చూస్తూనే ఉండండి. సార్ చూడండి అసలుకి ఇంకా మాతో పాటు దాదాపుగా ఒక గంటన్నర ఉన్నాడు. ఇంకా అక్కడి నుంచి ఇంకా అలసిపోయినాము, నైట్ అయిపోయింది సెవెన్ థర్టీ కల్లా. ఇంకా డిన్నర్ అయితే రెడీ చేశారు. ఐటమ్స్ కూడా చూడండి, వేస్ట్ చేయొద్దండి చాలా. అసలుకి ఆ వాక్యాలు కూడా బాగా రాసినారు చూడండి ఇంగ్లీష్లో కూడా, చాలా బాగా నచ్చిందండి నాకైతే గిన. ఫుడ్ కూడా ఎక్కడైతే గిన వేస్ట్ చేసినట్లుగానే మేము కూడా లేదండి, నీట్గా ఎంత కావాలో అంతే పెట్టుకున్నాము, ఏది కావాలో అది మాత్రమే తిన్నామండి. అసలుకి అంత బఫే సిస్టమేనండి, మనకి ఏ ఐటెం కావాలో అది వడ్డించుకోవడము తినడం అన్నమాట. అసలుకి మేమైతే గిన రైసు, పప్పు, ఫ్రూట్ సాలీడు, అట్లా మిల్క్ ఉంటే ఇంకా జ్యూస్ ఏమన్నా ఉంటే ఇంక అంతే ఇంకండి. చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయండి నిజంగా అంటే గిన బాగున్నాయి అసలు డిఫరెంట్ ఐటమ్స్. పోయిన చోటలా ఫైవ్ స్టార్ హోటల్లోనే మాకైతే ఫుడ్ అరేంజ్ చేసింది కంపెనీకి అయితే గిన thanks చెప్పుకోవాల్సిందేనండి. ఎక్కడే కానీ మాకు ఏ చిన్న పొరపాటు జరగలేదు, ఎక్కడే కానీ వెయిట్ చేసినట్లు కూడా లేదండి. చాలా వరకు మాకు అంత పోయిన చోటల్లో కూడా టైంకి బస్సు కానీ, టైంకి గైడ్ కానీ, టైంకి ఫుడ్ కానీ, సైట్ సీయింగ్ కానీ ఇవన్నీ కంపెనీ బాగా చూసుకుందండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.